ఎండ మేఘమా అన్నట్టు మారే విశాఖ నగరంలో ఇప్పుడు మంచు కురుస్తోంది. కాశ్మీర్ వెళ్లాల్సిన పని లేకుండా మన వైజాగ్లోనే 8 డిగ్రీల చలిలో మంచుతో ఆడుకోవచ్చు. అదే Vishaka Snow World. ఇక్కడికి రాగానే రెడీమేడ్గా చలికోట్లు, హ్యాండ్ గ్లౌజులు ఇచ్చేస్తారు. ఒక్కసారిగా లోపలికి వచ్చేసరికి హిమాలయాలకి వచ్చేసామా అన్న ఫీలింగ్, రియల్ ఐస్, మంచు రైడ్స్, అడ్వెంచర్ ఎక్స్పీరియన్స్ అంతా కలిపి మిస్ కాకుండా చూడాల్సిందే.
Hi, hello, welcome to Aadhan. నేను మీ ప్రేమ్. చూస్తున్నారు కదా, మొత్తం స్నో జాకెట్, హ్యాండ్కి గ్లౌజ్, షూస్ వేసుకున్నాను. నా వెనక చూస్తే మీకు I love snow station board కూడా కనిపిస్తుంది. ఏంటి, జనరల్గా మనకు స్నో కావాలన్నా, స్నో ఐస్ చూడాలన్నా హిమాలయాస్ దగ్గర కానీ కాశ్మీర్ కానీ అటువంటి మంచు ప్రాంతాల దగ్గరకు వెళ్ళాలి. ఇప్పుడు అది ఏ అవసరం లేకుండా for the first time in Andhra Pradesh snow స్టేషన్ని మనకి వైజాగ్లో లాంచ్ చేశారు. ప్రస్తుతం మనం వైజాగ్ అక్కాయపాలెం దగ్గర ఉన్న పోర్ట్ స్టేడియం వద్ద ఉన్నాము. ఇక్కడైతే మనకి స్నో స్టేషన్ అయితే అవైలబుల్గా ఉంది. అసలు ఎలా ఉన్నది ఈ ఐస్ ఎక్స్పీరియన్స్ అనేది లోపలికి వెళ్ళి చూసొద్దాం. సో ఫస్ట్ అయితే మాత్రం మనం ఈ స్నో స్టేషన్లోకి ఎంటర్ అయిపోయాము. సో లోపలికి వెళ్తున్నాము. అసలు ఎట్లా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అంటే నాకైతే మాత్రం ఫుల్గా అయితే ఎక్సైట్మెంట్తో ఉన్నాను. So let's go into the snow station. లోపలికి వెళ్తున్నాము ప్రస్తుతానికైతే మాత్రం. So this is the way. మనం ఈ వే నుంచి ఇలాగా మనం స్నో స్టేషన్ లోపలికి వెళ్తాం. So here we go. Just ఇది ఓపెన్ చేస్తే మనకి స్నో స్టేషన్ కనిపిస్తుంది. Wow, it's a beautiful experience. చూస్తున్నారు కదా, మొత్తం కూడా రియల్ స్నో ఉంది. You can అసలు ఆ ఫీల్ అయితే చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. ఒక్కసారి ఇక్కడికి వస్తే మాత్రం it was an amazing experience. You can touch this and you can see it is a real snow. చూస్తున్నారు కదా, it was coming like a real snow. మొత్తం రియల్ స్నో అయితే అనిపిస్తుంది. సో ఇలాగే మొత్తం కూడా వాచ్ చేద్దాం. నాకు తెలిసి it was a very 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 good experience. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎట్లా ఉంటుంది చూస్తున్నారు కదా, మొత్తంగా అయితే మాత్రం ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే అనిపిస్తుంది నాకు. So let's watch this. So ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. ఎలా అనిపిస్తుంది ఇది?
చాలా బాగుంది. ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేయలేదు. అందరికి ఇచ్చి అటెన్స్ అందరికి ప్రిఫర్ చేస్తాను.
అలాగే ఇక్కడ మరికొంతమంది వారు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎట్లా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపిస్తున్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ విశాఖపట్నంలో ఈ స్నో వరల్డ్ అంటే it's great to the people, all the people are staying in Visakhapatnam.
చాలా చక్కగా చేశారు.
ఇంతకుముందు మీరు ఎప్పుడైనా వెళ్ళారా?
ఇటువంటి ఇవి వెళ్ళాలనేసి అయితే ఎక్కడో కాశ్మీర్ ఇంకా ఫర్దర్ ఎక్కడో ఉండేది. బట్ ఎక్కడో వరకు అవసరం అన్నీ తీసుకొచ్చి ఒకే డోర్ స్టెప్ అన్నట్టు ఇక్కడే చేశారు in the city. It's a very pleasure to the people.
Yeah, so చూస్తున్నారు కదా, ప్రజలైతే మాత్రం ఫుల్ ఎక్సైట్మెంట్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొకరు కూడా ఉన్నారు. సార్, ఎలా అనిపిస్తుంది?
విశాఖ వాసులకు సరికొత్త అనుభవాన్ని మిగిల్చారు. దీంతో సమ్మర్ చక్కగా ఎంజాయ్ చేయడానికి వినూత్నంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం అందరికీ ఆహ్లాదపరుస్తుంది. పర్యాటకంగా విశాఖపట్నం అభివృద్ధి చెందుతున్న టైంలో ఇలాంటివి ఎక్కువగా పెట్టి ప్రేక్షకుల్ని, వచ్చే విజిటర్స్కి సరికొత్తగా అందంగా చూపించడానికి ఈ కార్యనిర్వాహక అధికారులు దీన్ని మంచిగా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని ఎంజాయ్ చేస్తారని, సమ్మర్లో ఆహ్లాదం పొందుతారని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
సో చూస్తున్నారు కదా, ప్రజలైతే మాత్రం ఫుల్ ఎక్సైట్మెంట్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫొటోస్ అవి తీసుకుంటూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకొకళ్ళు కూడా ఇక్కడ మనకి చాలా మంది ఉన్నారు. ఇక్కడ మనం కూర్చోవచ్చు, ఆడుకోవచ్చు. మొత్తం ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉన్నదని అనిపిస్తుంది. చాలా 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 బాగుంది. రియల్ snow world అయితే మనకు అనిపిస్తుంది. ఆ పై నుంచి కానీ కింద నుంచి కానీ అడ్వెంచర్స్ చేయడానికి కానీ ఇక్కడ టోటల్ స్టాఫ్ అండ్ క్రూ అయితే మాత్రం all everything was so good. So ఇది ఓవరాల్ గా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ గా ఉన్నది అనిపిస్తుంది. ఇంకొక రైడ్ ఉంది, ఆ రైడ్ కూడా మనం చేసి ఈ ఎక్స్పీరియన్స్ అనేది మొత్తం కూడా ఎలా ఉన్నదో కూడా మొత్తం అంతా చెప్తాం. ప్రస్తుతానికి అయితే మాత్రం ఆధార్లో ఎక్స్క్లూజివ్గా అయితే మాత్రం మీకు స్నో వరల్డ్ కనిపిస్తుంది. లిటరలీ నేను ఫ్రీజ్ అవుతున్నాను. -8 డిగ్రీస్ వరకు అయితే మాత్రం ఇక్కడ టెంపరేచర్ ఉంటుంది. దయచేసి వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చే సేఫ్టీ అన్నీ వేసుకోవాలి. అయినా కూడా కొంచెం చల్లగా ఉంది. నిజంగా ఎంత బాగున్నదో స్నో అన్నట్టు కూడా అనిపిస్తుంది. అయితే ఇది కానీ మీరు రావాలనుకుంటే మాత్రం వైజాగ్ పోర్ట్ స్టేడియంలో ఉన్న విశ్వనాథ్ కన్వెన్షన్స్కి అయితే మీరు రావాలి. అక్కడ ఇది అవైలబుల్గా ఉంటుంది. పర్ పర్సన్ అయితే మాత్రం అడల్ట్కి అయితే 750 రూపీస్ పడుతుంది, చిల్డ్రన్కి అయితే 650 రూపీస్ అయితే పడుతుంది. సో ఒక అమేజింగ్ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ కావాలంటే ఖచ్చితంగా విశ్వనాథ్ కన్వెన్షన్స్కి మనం రావాలి. ఇక్కడైతే మనకి ఆ స్నో వరల్డ్ ఎక్స్పీరియన్స్ అయితే మనకి తెలుస్తుంది. చూస్తున్నారు కదా, నేనైతే రైడ్ ఎక్స్పీరియన్స్ కి రెడీగా ఉన్నాను. చూస్తున్నారు కదా, దీంట్లో కూర్చొని ఇక్కడ నుంచి అయితే మాత్రం కింద జారుతాను. ఒక్కసారి చూడండి ఎలా ఉంటుందో.
చాలా బాగుంది. మనం కాశ్మీర్, ఊటీ అలాంటి ప్లేసెస్కి వెళ్ళాం కాబట్టి ఇక్కడ చాలా బాగా పెట్టారు.
మాకు చాలా దగ్గరగా ఉంది. వైజాగ్ ఇదే మంచి ప్లేస్, అన్ని ఇక్కడే ఉండడం చాలా హ్యాపీగా ఉంది.
ఇది snow theme park sir. -8 degrees temperature ఉంటుంది లోపల. కాశ్మీర్ని తలపించేలాగా దీన్ని మేము తీర్చిదిద్దాం సార్ లోపల. ఈ స్నో థీమ్ పార్కు సౌత్లోనే అన్ని స్టేట్స్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇంత మటుకు లేదు సార్. అలాగే పోర్ట్ అథారిటీ కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది. దీన్ని మేము వెల్ ప్యూరిఫైడ్ ఆర్ఓ వాటర్తో ఈ న్యాచురల్ స్నో తయారు చేసాం సార్.
చాలా బాగుంది. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం అండ్ వైజాగ్లో ఫస్ట్ టైం. అందరికీ కూడా చాలా నచ్చుతుంది. చిన్నాళ్ళకి, పెద్దాళ్ళకి, పెద్దవాళ్ళు కూడా రావచ్చు. అందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎవ్రీ ఏజ్ వాళ్ళు రావచ్చు అందరూ.
విశాఖపట్నంలో ఈ సమ్మర్కి చాలా కూల్ కూల్గా కాశ్మీర్ వాతావరణం ఎక్కడి దగ్గర కనిపిస్తుంది. నేను ఈ సిమ్లా, కాశ్మీర్ ఎన్ని వెళ్ళాను కానీ సేమ్ ఫీల్ అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ ఫీలింగ్ అనిపిస్తుంది. చాలా బాగుంది. ఈ హాట్ సమ్మర్కి విశాఖపట్నంలో ఇది చాలా బాగుంటుంది. అందరూ వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. మంచితో కూడా చాలా బాగా ఆడుకుంటున్నాం.
సో ఈ ఇగ్లూలోకి వెళ్తున్నాం చూడండి. ఇగ్లూలోకి వెళ్తున్నాను. I was on to go to igloo. Come on. ఇది చాలా చల్లగా ఉంది అసలు ఇగ్లూ, చాలా బాగుంది. ఈ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం లోపల అయితే కొంచెం వెచ్చగా అనిపిస్తుంది, కానీ ఆ కింద మీద స్లో అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇగ్లూలో కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. సో చాలా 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 బాగుంది అనిపిస్తుంది. చాలా chilling experience. Oh, you can see the ice. Ice కైనా వాతావరణం కానీ లిటరలీ ఓ చాలా బాగుంది అనిపిస్తుంది. మొత్తం ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం టూ బ్యూటిఫుల్గా ఉంది అనిపిస్తుంది. మేడం, ఎట్లా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగా అనిపిస్తుందండి, చాలా బాగుంది. ఎక్కడే బయటికి వెళ్ళకుండా మన వైజాగ్ లోనే ఇంత మంచి ఇది ఉంది కదా స్నో స్టేషన్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా అండి.
ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా ఒక మంచి అనుభూతిని తెస్తుంది. ఓవరాల్గా అయితే ఈ స్నో స్టేషన్ ఒక అడ్వెంచర్ వరల్డ్ అయితే అనిపిస్తుంది. ఫుల్ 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 ఎంజాయ్ చేయొచ్చు. First time in Andhra Pradesh this snow station will rock each and everything అన్నట్టు కూడా అనిపిస్తుంది. Thank you and keep watching Aadhan Telugu.